పోయారు.
ఎందుకు అవుతాడు అని ఇప్పుడు ఇవాళ jagan తిట్టాడు, రేపు పొద్దున బీజేపీని తిట్టడా?
హ్మ్. హ్మ్.
ఈయనకేంటి, తను ఆ రాజా కాలం, రాజుల కాలం నాటి రాజరికం కావాలని కోరుకుంటాడు.
హ్మ్.
తను ఏది అడిగితే అది జరిగిపోవాలని కోరుకుంటాడు.
హ్మ్.
జరగకపోతే ఎవరినైనా తిడతాడు.
హ్మ్. అంటే ప్రతిపక్షాల కన్నా ఎక్కువ ఫైట్ చేశారు కదా సార్. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలని కూడా ఈయన కోర్టు వరకు ఎళ్లారు గదా! అంత అంత చేశారు గదా!
ఎవరి కోసం? ఎవరి కోసం?
హ్మ్.
ఎవరి కోసం చేశాడు ఆయన?
హ్మ్.
తెలుగుదేశం కోసం.
అవును. అదే అంటున్నాను. హ్మ్.
అంతే, అది తెలుగుదేశం చూసుకోవాలి, దానికి బీజేపీకి ఏం సంబంధం అంటున్నా నేను.
హ్మ్. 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 అంటే కనీసం ఇప్పుడు ఆ పార్టీ కూడా సపోర్ట్ చేయలేకపోయింది కదా అని.
ఎందుకు చేయదు? వాళ్ళే చేస్తారు ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
ఏ విజయనగరం ఇస్తారేమో చూద్దాం.
హ్మ్. వేరేదేమన్నా ఇస్తారేమో.
విజయనగరం ఇప్పుడు విజయనగరం ఇంతకుముందు అశోక్ గజపతి రాజుగారు గెలిచారు, ఈయన కూడా రాజుగారే కదా.
అవును. ఇప్పుడు అక్కడ కోటా కూడా వాళ్ళ అమ్మాయికి ఎవరికో ఇచ్చేసినట్టున్నారు గదా! అశోక్ గజపతిరాజు కూతురికి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే.
కూర్చో కూతురికి ఎమ్మెల్యే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయనకి ఛాయిస్ ఉంది అక్కడ. విజయనగరం బీజేపీకి ఇచ్చారు, బీజేపీ మాకు వద్దని రాజంపేట తీసుకుంది.
హ్మ్. అవును. అవును.
బీజేపీలో చంద్రబాబు గారు చెప్పింది ఏంటంటే బీజేపీ అధినాయకత్వానికి అక్కడ కాశీ విశ్వనాథం సంథింగ్ ఒక ఆయన ఉన్నారు బీజేపీ నాయకులు, రాజుగారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది క్షత్రియ సీటు, అక్కడ క్షత్రియులు గెలుస్తారని చెప్పి ఆయనకి ఇవ్వమని చెప్పి సూచించారు.
హ్మ్.
అసలు మాకు ఆ సీటు వద్దంది బీజేపీ.
హ్మ్.
మాధవ్కి ఇస్తానంటే మాధవ్కి వద్దు వద్దు అతను క్యాస్ట్ వర్కౌట్ కాదు అది ఇది అని చెప్పి.